ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీరామ కర్ణామృతం మూడు నాలుగు శ్లోకాలను చూస్తున్నాం. శ్రీరామ కర్ణామృతం కంచిపీఠానికి ముప్పై మూడవ పీఠాధిపతిగా సేవలందించినటువంటి స్వామి నామ బోధేంద్ర సరస్వతి స్వామివారిచే రచించబడింది అని మనం ఇంతకుముందు పరిచయంలోనే చెప్పుకొని ఉన్నాం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ సీతయాం పండితాఖిలలోకాయ రామచంద్రాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. దీనికి తెలుగు సేత ఇలా ఉంది. ప్రకట విదేహ భాగ్య పరిపాకునకున్ ముదితాంతరంగ కౌశికునకున్ పితృభక్తునకు శీలికి భూమి సుతాసుమిత్రపుత్రక సహిత ప్రకాశునకున్ ప్రస్తుత సాధు జనైక భవ్యమూర్తికిన్ రఘురామచంద్రుని కరిస్ఫుట పాణికి భద్రమయ్యడిన్. పన్నెండు శ్లోకాలు ఇక్కడ మంగళా శ్లోకాలుగా రచించబడ్డాయి ఈ కావ్యంలో అని చెప్పుకున్నాం కదా. ఇవి మూడు నాలుగు శ్లోకాలు. విశ్వామిత్రుని యొక్క అంతరంగ స్వరూపుడును మిథిలా నగర ప్రభువైన జనపతి జనకునికి అదృష్ట పరిపాక స్వరూపుడును మంచి రూపము గలవాడును పితృభక్తులను ఎప్పుడునూ సోదరులతోనూ సీతతోనూ కూడి ఉండి ఎల్లలోకములను అలరింపజేసేవాడు అయినటువంటి రామచంద్ర ప్రభునకు శుభము అంటున్నాడు తెలుగు సేతలు. పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ సీతయా నందితాఖిల లోకాయ రామచంద్రాయ మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.